Shivaya, Om Namah Shivaya.
పతి పరమేశ్వరాయ నమో నమః. స్వామి, ఓ అంతర్యామి, తమ నేత్రాలను తెరవండి.
ఓ పరమేశ, ఓ జగత్పతి, దయచేసి తమ నేత్రాలు తెరవండి.
ఓ మహాదేవ, ఓ శివశంకర, దయచేసి మా పిలుపు వినండి.
ఓ పరమేశ మేలుకోండి, ఓ సర్వేశ్వర మేలుకోండి, ఓ మహేశ్వర మేలుకోండి, ఓ పరమేశ మేల్కోండి, ఓ శివశంకర మేల్కోండి.
తమరి లీలలన్నీ ఎటువంటి లీలలు ప్రభు?
చెప్పు దేవి, ఎలా ఉన్నాయి మా లీలలు?
అపారమైనవి, వాటికి అంతమే ఉండదు. తమరి లీలల పరిమితి తెలుసుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. నేటిదాకా ఎవ్వరూ తెలుసుకోలేదు, ఎవ్వరూ తెలుసుకోనూ లేరు. తమరి లీలల ప్రభావంలో పడి మేమంతటినీ మరిచిపోతూ ఉంటాం. తమరిక్కడ కనబడకపోతే మాకు అశాంతి కలుగుతుంది.
నీకు నీవే శక్తిరూపిణివి కదా పార్వతి. మేమిక్కడ ఉన్నా ఒకవేళ లేకపోయినా భేదమే ఉంటుంది. నీవు స్వయం సంపూర్ణవు. మరి మా కార్యవ్యవహారాలేవీ కూడా నీకు తెలియనివి కావుగదా. కాస్త ప్రయత్నించి చూస్తే నీకంతా స్పష్టంగా కనిపిస్తుంది, అంతా దృగ్గోచరమైపోతుంది.
నారాయణ నారాయణ.
రా నారదా, చెప్పు, ఏం సమాచారం తెచ్చావు?
పరమేశ, సమాచారం కాదు, ప్రశ్న అడగాలి. ప్రశ్న.
ప్రశ్న?
అవును మాత. పరమేశ, తమరేమో అవధూతేశ్వరులై దేవేంద్రుని యొక్క బుద్ధిని యథోచిత స్థానంపై నిలిపివేశారు కదా. కానీ తమ క్రోధాగ్ని నుండి జలంధరుణ్ణి జనింపచేసి ఇంద్రుని తల మీద సంకట భారాన్నైతే మోపారు. మరి దాని మాటేమిటి?
అంతా విధిలిఖితంగానే జరుగుతుంది.
పరమేశ, Jalandarudu ముల్లోకాలు జయిస్తానంటున్నాడు. అతడు ఈ లక్ష్యాన్ని సాధించగలడా?
అతడు సఫలుడు కాకపోవడానికి కారణం నీకేమైనా తెలుసునా నారదా?
లేదు పరమేశ, లేదు. నాకే గనక తెలుసుంటే ఈ ప్రశ్న అడగటానికి ఇక్కడికెందుకు వస్తాను? నారాయణ నారాయణ. ఆ ఇది మాత్రం నాకు తెలుసు. Jalandarudu అవధూత క్రోధజ్వాలల నుండి ఉత్పన్నమైనవాడు. అంటే అవధూత పుత్రుడే. అంటే అంటే అతడు అత్యధిక శక్తిశాలియే. అతడి శరీరంలో అపూర్వ బలముంది. అందుచేత అతడు సఫలుడయ్యే అవకాశం మాత్రం ఎక్కువే.
నారద, ప్రపంచంలోని సాధారణ వ్యక్తులలాగే నీవు భ్రమపడుతున్నావు. శరీర బలం ఉన్నంత మాత్రాన సఫలుడవడం అన్నది సంభవం కాదు. శారీరక బలంతో ఎవరైనా సఫలత లేక విజయము పొందగలిగినా కూడా అది తాత్కాలికము, క్షణికమే అవుతుంది. శాశ్వత సఫలత, విజయము ఆత్మబలంతో తప్పక పొందవచ్చు.
దైత్యరాజు జలంధరునికి జయము!
మహాబలి జలంధరునికి, మహాబలి జలంధరునికి
జయము!
అసురాధిపతి జలంధరునికి, అసురాధిపతి జలంధరునికి, అసురాధిపతి జలంధరునికి, అసురాధిపతి జలంధరునికి, అసురాధిపతి జలంధరునికి
జయము! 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 జయము!
ప్రియమైన అసురులారా, పరమేశ్వరుని కృప వల్ల ఎన్నెన్నో యుగాల పిమ్మట మనం అసుర సామ్రాట్టు రూపంలో దైత్యరాజు జలంధరుణ్ణి పొందగలిగాము. శివకృపతోనూ తమ సహకారంతోనూ తన శక్తి సామర్థ్యాలతోనూ Daitya Raju Jalandarudu త్వరలోనే పృథ్వీ, స్వర్గము, ఆ పాతాళము ఈ ముల్లోకాలపై ఆధిపత్యాన్ని పొందుతాడు. ఇతడికి సమస్త అసురజాతి సమర్థన సహకారము అవసరం. అప్పుడే ముల్లోకాలపైన ఆధిపత్యం పొందటంలో సఫలుడు కాగలడు.
గురుదేవా, దైత్యరాజుకు మా అండ ఉంటుంది.
మా యొక్క సహకారం ఆయనకు ఎల్లప్పుడూ ఉంటుంది.
ముల్లోకాల్లోనూ అసురరాజ్య స్థాపనకై మేము సదా తత్పరులమై ఉంటాం.
మేము దైత్యరాజు జలంధరుని కోసం మా సర్వస్వాన్ని అర్పించేయగలం.
అవునవును, మేమంతా దైత్యరాజుకు అండగా ఉంటాం.
అండగా ఉంటాం. మేము మా సేనలన్నిటినీ అసుర సామ్రాట్టుకు అధీనం చేసి విజయానికి తోడ్పడతాం.
త్రిలోక విజయానికై మా సమర్థన, మా సహకారం ఉంటాయి.
నా యవనసేన దైత్యరాజు జలంధరుని ఆంతరంగిక సేనగా ఉంటుంది. వారు యుద్ధంలో దైత్యరాజు రక్షణా బాధ్యతను స్వీకరిస్తారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు కలనేమి. నేను తమరికెంతో కృతజ్ఞుణ్ణి. తమరి యువన సేనను, ఈ సంపూర్ణ అసురజాతి సహకారాన్ని చూస్తే నాకెంతో సంతోషంగా ఉంది. మహాబలి జలంధరుడికి పూర్తి నమ్మకం ఉంది. తమరి అచంచల విశ్వాసము, తమ దృఢ నిశ్చయము ఈ మహాబల జలంధరుని శక్తులను ఎంతో విస్తరింపజేస్తాయి. దాంతో ఆ సంపూర్ణ దేవతల శక్తులన్నీ వాటి సమక్షంలో నిస్తేజమైపోతాయి. నేను తమకు మాట ఇస్తున్నాను, తమ ఈ సహకారంతో ఈ మహాబలి జలంధరుడు మీకు ముల్లోకాల రాజ్య భోగాలనిస్తాడు.
శివతేజం నుండి ఉత్పన్నుడైన అహంకారి Jalandarudu ముల్లోకాలను జయించాలని కలలు కనసాగాడు. కాని బ్రహ్మాండాన్ని సృష్టించిన శివుని సృష్టిలో అహంకారి గర్వం ఎప్పుడూ మహిమాన్వితమై ఉండనే ఉండదు. ఆయన దయను పొందేవారెప్పుడూ వినమ్రతతో, భక్తితో లోకహితాన్ని కోరిన వారై ఉంటారు. అటువంటిదే ఒక నారీమణి ఆయన భక్తిలో మునిగి తేలుతూ సమస్త వాతావరణంలోనూ పంచాక్షరీ మంత్రాన్ని మారుమ్రోగింపజేస్తోంది.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, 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 ఇదెవరి పిలుపు స్వామి? ఇదేదో కైలాసమంతటా మారుమ్రోగుతున్నట్టుంది. స్త్రీ కంఠం నుంచి వెలువడిన ఈ పంచాక్షరి మంత్రపు దివ్యధ్వని ఎడతెగక వినిపిస్తూనే ఉంది స్వామి.
దేవి పార్వతి, నువ్వు ఒకేసారి ఎన్నో ప్రశ్నలు అడిగావు. నీవే వాటికి సమాధానాలు చెప్పేశావు. పిలుపు ఎవరిదో అది కూడా నీకు తెలిసిపోయింది. స్త్రీ కంఠం నుంచి వెలువడిన ధ్వని స్త్రీదే అయి ఉండాలి కదా. పంచాక్షరి మంత్రం ద్వారా పిలిచిన పిలుపు వల్ల స్పష్టమైంది కదా ఆమెవరో ఒక శివభక్తురాలని.
కానీ ప్రభు, శివారాధన కావిస్తున్న ఆ స్త్రీ ఎవరు? ఆమె భక్తి భావాల తరంగాలు కైలాసపు వాతావరణంలో అలజడి లేపాయే.
ఆమె రాక్షస జాతికి చెందిన కన్య, అసురరాజు పుత్రిక.
రాక్షసజాతి కన్య, ఆమె శివభక్తురాలా?
అవును, ఆమె పుట్టడం మాత్రం రాక్షస కులంలో పుట్టింది. కాని ఆమె ఆత్మ జన్మ జన్మలుగా శివభక్తిలో మునిగి తేలుతూ శివమయమైపోయింది. ఇంత శ్రద్ధగల భక్తురాలి భక్తిమయ కంఠం కైలాసాన్నే కాదు, సంపూర్ణ సృష్టిలో బ్రహ్మాండాల్లోనూ అలజడిని రేకెత్తించగలిగినట్టిదే దేవి.
ప్రభు, తమరు ఇదంతా చెప్పారు. కానీ నా మొదటి ప్రశ్నేమో వేసినట్టే ఉండిపోయింది. ఈ అసురకన్య పేరేమిటో?
వృంద.
వృంద పేరు బాగుంది. ఆమె భక్తి శ్రద్ధలు బాగున్నాయి. నేను ఆ శివభక్తురాల్ని చూడాలని ఎంతో ఉత్సాహపడుతున్నాను స్వామి. ఆమె చేసే ఆరాధనకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి తమరెలాగో వెళతారు కదా?
అంటే నీవు కూడా వెంట వద్దామనా?
అవును స్వామి.
మేమక్కడికి వెళ్ళడం లేదే.
అదేమిటి ప్రభు, ఇంత భక్తి శ్రద్ధలతో తన్మయురాలై ఆమె తమను ఆరాధిస్తోంది కదా, తమరామెకు సమాధానమివ్వరు?
ప్రస్తుతం సమాధానమివ్వవలసిన అవసరం లేదు దేవి. ఎందుకంటే మాపై శివభక్తిలో నిమగ్నురాలైన ఈమె మాకు ప్రతిరూపమైన శివలింగ పూజతోనే సంతృప్తి పొందుతోంది. నేననుకోవడం దేవి, ఇక నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం లభించినట్టే.
లేదు స్వామి, ఒక ప్రశ్న మిగిలే ఉంది.
అది అడిగేయి.
అసుర కులంలో హింస, క్రూరత్వము, అనాచారాలు, అత్యాచారాలు, ఇతరులను అపహరించడము మొదలుగాగల ప్రవృత్తియే కనిపిస్తుంది కదా. మరి ఇంతటి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి కన్య ఎవరో భక్తుల వంశంలో పుట్టకుండా రాక్షస కులంలో పుట్టిందేం ప్రభు?
ప్రకృతిలో సంతులనం కాపాడడం అవసరమవుతుంది దేవి. రాక్షస కులంలో తామసిక ప్రవృత్తి, హింసాత్మక ప్రవృత్తి పెరుగుతూ ఉంటే వినాశనం పరిమితులను మించిపోతూ ఉంటుంది. అందుకని రాక్షస ప్రవృత్తి గలవారిలో తమోగుణాన్ని అదుపులో పెట్టడానికి, వారి దురాగతాలను, వారి దౌర్జన్యాలను అరికట్టడానికి, ఇంకా వారి దుర్బుద్ధిని సన్మార్గానికి మళ్లించడానికి వారి కులంలో సాత్వికులైన వారు పుట్టడం అనే నియమాన్ని ప్రకృతి ఏర్పరిచింది. మరేదైనా ప్రశ్న ఉందా దేవి?
లేదు ప్రభు, ఉత్తమురాలే అయ్యుంటుంది రాక్షస కులంలోని ఈ కన్య వృంద.
మనసున వినయపు భావనతోనా శిరమును వంచితి నేను, శిరమును వంచితి నేను. జీవనమును నే పొందిన వేళల శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను. కన్నులగాంచిన దృశ్యములన్నీ శివరూపముతో వెలిగే, పెదవులు కదిలే ప్రతినిత్యమున, పెదవులు కదిలే ప్రతినిత్యమున శివనామమునే పలికే ఈసుని తలపులు నిలువగ మదిలో ఇలనే మరతును నేను, ఇలనే మరతును నేను. జీవనమును నే పొందిన వేళల శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను. వినగోరెదను వివరింపగని శివలీలలు శివ మహిమా, తనువున పారే రుధిరములోన, తనువున పారే రుధిరములోన శివసత్తులతే గరిమా, కరములు సాచి సుని పువ్వుల పూజలు సేతును నేను, పూజలు సేతును నేను. జీవనమును నే పొందిన వేళల శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను. పురమున వీచి శ్వాసలు సైతము శివుని పొగడగ సాగి, పదములు నిరతము వడిగా కదలి, పదములు నిరతము వడిగా కదలి శివు సన్నిధికి హృదయములోన శివ దర్శనమును కోరి తపింతును నేను, కోరి తపింతును నేను. జీవనమును నే పొందిన వేళల శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను, శివుని కొలుతును నేను.